సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ హద్దులు చెరిగిన వేళ. రచన షేక్ సలీమా. రోజూలాగే ఆ రోజు కూడా ఇస్మాయిల్ హుషారుగా మార్కెట్కి బయలుదేరాడు. బండి నిండా యాపిల్స్, అంగూరు, మామిడి పండ్లు చక్కగా సర్దుకున్నాడు. చూస్తుంటే వెంటనే తీసుకుని తినాలనిపించేంత తాజాగా ఆకర్షణీయంగా ఉన్నాయి పండ్లు. సీమా, నేను పోతున్నా అని గట్టిగా ఓ కేక పెట్టాడు. హా, ఏక్ మినిట్ అంటూ ఇస్మాయిల్ పెద్ద కూతురు సీమా పరిగెత్తుకుంటూ వచ్చి ఓ అన్నం బాక్సు, తడిగుడ్డలు చుట్టిన 2 బాటిల్స్ పండ్ల బండిలో ఓ పక్కగా సర్దిపెట్టింది. ఏంటి బేటా ఇన్ని బాటిల్స్ ఇయ్యాలా అడిగాడు ఇస్మాయిల్. ఏం లేదు, ఎండలు మండుతున్నాయి, ఓ పక్క కరోనా గోల ఒకటి, బయట నీళ్ళేమీ తాగొద్దబ్బా, అందుకే 2 బాటిళ్లలో నీళ్లు పెడుతున్నా, అందుకే 2 బాటిళ్లలో పెడుతున్నా అంది. మంచి పని చేశావు, నే చెప్పాలనుకున్నా, నువ్వు మస్తు తెలివైన దానివి, కానీ నా భయం ఒక్కటే, ఆ జెండాలు పట్టుకుని తిరగడం మానుకోరాదు. మనోళ్ళు ఎన్ని మాటలంటున్నారో తెలుసా? ఈడొచ్చిన బిడ్డకు పెళ్లి చేయవా, ఆ రోడ్లెంట తిరగటమేమిటి అని నోటికొచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు బేటా. సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నా. సరిపోయింది, నీకు తోడు మీ అమ్మ, ఇద్దరూ భలే తోడయ్యారులే అంటూ ఏదో చెప్పబోతుంటే, అబ్బా నేను చేస్తుంది తప్పు కాదని నువ్వు అమ్మి నమ్ముతున్నారు, అది చాలు నాకు, ఎవరో ఏదో అంటున్నారని మనమెందుకు భయపడాలి అంటుండగానే, సరేలే నీతో మాట్లాడి నేను గెలవలేను అంటూ ఇస్మాయిల్ బండి ముందుకు తోస్తూ బయలుదేరబోతుండగా ఎదురుగా హసీనా వస్తూ కనిపించింది. వాళ్ళింటికి రెండిండ్ల అవతల ఉండే కిషన్ వాళ్ళ ఇంట్లో హసీనా వంట పని చేస్తున్నది. మామూలుగా 12 అయితే గాని ఇంటికి రాదు, కానీ ఈరోజు వెంటనే వచ్చేసింది. పైగా ముఖం దిగులుగా ఉంది. ఏంటి హసీనా, ఏమైంది, ఇంత త్వరగా వచ్చావు అన్నాడు. మన వల్లే రోగం పెరుగుతుందంట, ఇక నన్ను వంట చేయడానికి రావద్దని చెప్పిందామె అదేంటి మన వల్ల పెరగటం, మనమేం చేశాం అంటూ గట్టిగా అరిచినంత పనిచేసింది సీమ. నువ్వు కాసేపు ఊరుకో, అసలే మీ అమ్మ దిగులుగా ఉంది, కాస్త ఓదార్చు అన్నాడు. కాదు అబ్బా, ఎవరెవరో ఏవేవో వీడియోలు చేసి పెడుతున్నారు. అవి చూసి ముస్లింల వల్లే రోగం పెరుగుతుందని బాగా ప్రచారం చేస్తున్నారు. దీనికి ఏదో ఒక పరిష్కారం వెతకాలి, లేదంటే మరింత రెచ్చిపోతారు కాస్త ఆవేశంగానే అంటూ సీమ తన ఫోన్ తీసుకొని స్టాలిన్కి కలిపి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది. మీ ఇద్దరి గోల కాసేపు ఆపండి అంది ఆ బాధ నుండి కోలుకోవడానికన్నట్టు హసీనా. సరే నువ్వు జాగ్రత్త, ముక్కుకి గుడ్డ కట్టుకో, ఇవిగో ఇవి చేతులకు తొడుక్కో అని గ్లౌజులిచ్చింది భర్తకి. ఇవెక్కడివి అడిగాడు. దారిలో స్టాలిన్ కలిసి ఇచ్చాడు అంది. మరి నీకో? నేను ఇంట్లో ఉంటాను, బయటికి వెళ్లేది నువ్వు, అందుకే నువ్వే వేసుకో. అబ్బో అబ్బో ఎంత జాగ్రత్తో అన్నాడు దిగులుగా ఉన్న భార్యని కాస్త నవ్విద్దామని బుగ్గగిల్లుతూ. చాలే, ఏంటి ఈ వయసులో సరసాలు, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అని సిగ్గుపడింది. చూస్తే చూడని, నా పెళ్ళాం బుగ్గ నేను గిల్లుకుంటా, నా ఇష్టం. అయినా సరసాలకు వయసుతో పనేంటి, దిల్ ఉంటే చాలు, అది మన దగ్గర తగినంత ఉంది అంటూ చేతులకు గ్లౌసులు తొడుక్కొని యాపిల్ అంగూర్ అంటూ కేకలు పెడుతూ చౌరస్తాకి బయలుదేరాడు. గంట 2 గంటలు అలా కేకలు పెడుతూనే ఉన్నాడు. ఒక్కళ్ళు కూడా అతని దగ్గర పండ్లు కొనలేదు. అందరూ పక్క బండి దగ్గరికే పోతున్నారు. ఇక లాభం లేదని కుర్చీలో నుండి లేచి రోడ్డు మీదకు వచ్చి అటుగా వచ్చేవాళ్లను రండి బాబూ రండి, తాజా పండ్లు తాజా పండ్లు అంటూ వాళ్ళ వెంటబడినంత పనిచేశాడు. అప్పుడే హసీనా వంట పని చేసే ఇంటాయన కిషన్ పండ్లు కొనటానికి అటుగా వచ్చాడు. అతను ఇస్మాయిల్ బండి దాటుకొని పోతుంటే తెలిసిన వ్యక్తి కదా అనే చనువుతో, రండి సారు, పండ్లు తాజాగా ఉన్నాయి, ఈ రోజువే అంటూ కాస్త దగ్గరగా వెళ్ళబోయాడు. కిషన్ చిరాకు పడుతూ, ఎందుకయ్యా మీ సాయిబులు ఇలా చేస్తారు? పుట్టింది ఇక్కడా, తినేది ఇక్కడా, కానీ ఈ దేశానికి ద్రోహం చెయ్యాలని చూస్తారు అన్నాడు. నేనేం చేశాను సార్ అన్నాడు అమాయకంగా. ఇంకా ఏం చెయ్యాలి? ఢిల్లీలో ఆ మీటింగ్లకు పోయి వచ్చారు. ఇక పోతుందనుకున్న రోగం అందరికీ అంటిస్తున్నారు. మీ వాళ్ళు ఆ మీటింగ్లు పెట్టబట్టే కరోనా పెరిగిపోతుంది. అయినా మీకెందుకయ్యా మన దేశమంటే అంత కోపం అన్నాడు.
అయ్యో సారు, అవేం నాకు తెలియదు. నేను యాడికి పోలే. మా తాత, అయ్యా, నేను అందరం ఇక్కడే పుట్టినాం, ఇక్కడే బతుకుతున్నాం. పుట్టిన గడ్డకు ద్రోహం చేస్తామా? లేనిపోని పుకార్లు పుట్టించకండి మా పైన అంటూ బతిమలాడుకున్నాడు. ఈ మాటలకేం తక్కువ లేదు, చెయ్యాల్సినవన్నీ చేసేస్తారు. అయినా ఇక నుండి మీ సాయిబుల దగ్గర పండ్లు కొనేదే లేదు. రోజూ వీడియోలో చూస్తూనే ఉన్నాం మీరు చేస్తున్న నిర్వాకం అంటూ విసురుగా వెళ్ళిపోయాడు కిషన్. ఇస్మాయిల్ ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినా అతను వినలేదు. ఇక చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు ఇస్మాయిల్కి అసలు బేరమే లేదు. పండ్లన్నీ అలాగే ఉండిపోయాయి. ఫ్రెష్ మాల్ కదా, బేరం బాగా ఉంటుంది అనుకున్నాడు. కాని ఉస్సూరంటూ ఇంటికి వెళ్ళాడు. తండ్రి అలా ఎందుకు ఉన్నాడో సీమ ఊహించింది. ఏంటి అబ్బా, చౌరస్తాలో ఎవరైనా ఏమైనా అన్నారా అంది. ఇస్మాయిల్ జరిగిన విషయమంతా చెప్పి బాధపడుతున్నాడు. ఇలా బాధపడుతూ కూర్చుంటే కుదరదబ్బా అంది. ఊరుకోక ఏం చేస్తాం అన్నాడు. ఏం చేయాలో మేం చూసుకుంటాంలే అంటుండగా అటు నుండి వెళ్తున్న అబ్బాస్ వచ్చి, ఏంటిది ఇది మన పరిస్థితి? నువ్వు స్టాలిన్ భయ్యా కలిసి ఏదో ఒకటి చెయ్యాలి అన్నాడు. నీకేమైందిరా అన్నాడు ఇస్మాయిల్. ఏసీ సర్వీసింగ్ కోసం పిలిస్తే ఓ ఇంటికి వెళ్ళా. లోపలికి వెళ్ళగానే పేరు అడిగారు. అబ్బాస్ అని చెప్పా. అంతే, ఏసీ సర్వీసింగ్ వద్దు ఏమొద్దు, ఇప్పుడు నువ్వేం చేయాల్సిన అవసరం లేదు అంటూ ఆ ఇంట్లో ముసలాయన తరిమినంత పనిచేశాడు. పైగా కొడుకుతో, సాయిబులను పిలిచావేంట్రా, నీకింకెవరూ దొరకలేదా, టీవీలో చూడటం లేదా అంటూ కేకలు వేశాడు. ఆ మాటలకు నా ప్రాణం పోయినంత పనైంది. అయినా మనమేం చేశాం దీది? ఎక్కడో మీటింగ్ జరిగితే మనల్నంటారేంటి? మనమేమైనా ఆ మీటింగ్లకు వెళ్ళామా అంటూ ముఖం వేలాడేసుకుని అరుగు మీద కూర్చున్నాడు. నువ్వన్నది నిజమే బేటా, నా దగ్గర కూడా ఎవ్వరూ పండ్లు కొనలే. మీ పిన్నిని పనిలోకి రావద్దన్నారు. మనమంటే వీళ్ళందరికీ ఎందుకంత కోపం అంటూ ఇస్మాయిల్ గట్టిగా కేకలు పెట్టాడు. అప్పుడే అటుగా వచ్చిన స్టాలిన్, ఏంటంకుల్ మస్తు కోపంగున్నావు, ఎవరిపైనా అడిగాడు. ఎవరిపైనో కోపం తెచ్చుకునే హక్కు మాకెక్కడ ఉంది స్టాలిన్ బాబు? అసలు మేము ఈ దేశం వాళ్ళమే కాదంటున్నారు. మేము దేశానికి ద్రోహం చేస్తున్నామంట, సాయిబులందరూ ఇంతేనంట అంటూ కన్నీళ్లు పెట్టడం తప్ప మిగిలిందంతా చేశాడు ఇస్మాయిల్. లేదంకుల్, తప్పు మీది కాదు. కొంతమంది ప్రజల మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్నారు. అసలు ఢిల్లీలో మీటింగ్లు ప్రారంభం కాకముందే మన దేశంలో కరోనా ఉంది. అయినా మీటింగ్కి పర్మిషన్ ఇచ్చారు. విదేశాల నుండి వచ్చిన వాళ్లకు ఎలాంటి టెస్టులు చేయకుండా దేశంలోకి ఆహ్వానించారు. అంతెందుకు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చినప్పుడు ఎంత పెద్ద మీటింగ్ పెట్టారు. అప్పటికే మన దేశంలో కరోనా ఉందిగా, ఇవేవీ రోగాన్ని పెంచలేదా? ఒక్క ముస్లింల వల్లనే పెరిగినట్టు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పక్కన పెట్టి ప్రజల మధ్య గొడవలు పెడుతున్నారు. పైగా ఎప్పటివో పాత వీడియోలు, అవి కూడా తప్పుగా సృష్టించినవి ఇప్పుడు అందరికీ పంచుతున్నారు. వాళ్ళ రాజకీయాల కోసం రోగాల్ని కూడా ఇలా అడ్డం పెట్టుకుంటున్నారు మనల్ని పాలించేవాళ్లు అన్నాడు స్టాలిన్. అవును స్టాలిన్ బాబు, నువ్వు అన్నది నిజం. ఈసారి నన్నెవరైనా ఏమైనా అంటే ఇదే చెప్తా అన్నాడు ఇస్మాయిల్. అలాగే చెప్దుగాని, నేను ఇప్పుడు ఓ టీవీ ఛానల్కి వెళ్తున్నా. ముస్లింలపైన ఇప్పుడు వస్తున్న వీడియోలన్నీ తప్పుడు వీడియోలని కొన్ని ఆధారాలు దొరికాయి. వాటిని వాళ్ళకిచ్చి టీవీలో వచ్చేలా చెయ్యాలి. నేను వెళ్ళొస్తా అని బయలుదేరబోతుంటే అక్కడే ఉన్న ఇస్మాయిల్ తల్లి, ఆ పని చేయి బిడ్డా, సచ్చి నీ కడుపున బుడతా, మా సాయిబుల మీద పడ్డ మచ్చ పోవాలి, నీలాంటి వాళ్ళు ఉండబట్టే మాలాంటి వాళ్ళం బతుకుతున్నాం అంది మెటికలు విరుస్తూ. అలాగే నాని, తప్పకుండా పుడుదుగాని, నేను మీ వాళ్ళ అమ్మాయినే చేసుకోబోతున్నా, నీ పేరే పెట్టుకుంటాలే అన్నాడు సీమా వైపు చూస్తూ. ఆమెకు విని వినపడనట్టు మెల్లగా అనేసి కాస్త సిగ్గుతో కూడిన నవ్వుతో వెళ్ళిపోయాడు. 2 రోజుల వరకు ఇస్మాయిల్ బండి తీయలేదు. స్టాలిన్ చెప్పినట్టు 2-3 రోజుల్లోనే వరుసగా ముస్లింల గురించి వచ్చిన వార్తలు, వీడియోలు ఓ ఛానల్ను చూసి మరో ఛానల్ పోటీపడి మరీ ప్రచారం చేశాయి. దాంతో చాలామంది పైకి ఏమనకపోయినా ద్వేషం మాత్రం అలా ఓ మూలన ఉంచుకున్నారు. కిషన్ అయితే ఇస్మాయిల్తో అంతకు ముందులా లేడు. అసలే కరోనా, మాట్లాడితే ఏమవుతుందో అన్నట్టు దూరం దూరంగా ఉంటున్నాడు. కిషన్, అతని భార్య మాత్రమే ఇంట్లో ఉంటారు. పిల్లలు ఉద్యోగాలు చేస్తూ విదేశాల్లో స్థిరపడ్డారు. పక్కనే అతని తమ్ముడు కుటుంబం కూడా ఉంటుంది. 3 రోజుల తర్వాత అర్ధరాత్రి కిషన్ ఇంట్లో నుండి పెద్దగా కేకలు వినిపిస్తున్నాయి. అతనికి గుండె నొప్పి వచ్చింది. భార్య కంగారుగా ఏడుస్తుంది. అందరూ బయటికి వచ్చి చూస్తున్నారు గాని కరోనా భయంతో ఎవ్వరూ దగ్గరికి పోవడం లేదు.
చివరికి సొంత తమ్ముడు కూడా దూరంగా నిలబడి చూస్తున్నాడే గాని మనిషి దగ్గరికి పోవడం లేదు. ఇదంతా నచ్చని ఇస్మాయిల్ వెంటనే కిషన్ దగ్గరికి వెళ్లి బక్కపల్చగా ఉండే అతన్ని రెండు చేతుల్లోకి తీసుకొని బండిపై వేసుకొని తోసుకుంటూ దగ్గరలో ఓ చిన్న ఆసుపత్రి ఉంటే అక్కడకు పరిగెత్తాడు. తండ్రితో పాటు సీమ కూడా వెళ్ళింది. కండిషన్ సీరియస్గా ఉండడంతో అక్కడ కిషన్కి ప్రాథమిక చికిత్స చేశారు. సమయానికి తీసుకొచ్చి మంచి పని చేశావు, కాస్త ఆలస్యమైతే మనిషి దక్కేవాడు కాదు అని కాస్త ఓకే అనుకున్నాక అంబులెన్స్లో పెద్దాసుపత్రికి తీసుకుపోయారు. కిషన్కి తోడుగా ఇస్మాయిల్, సీమ కూడా వెళ్ళాడు. అతని భార్య ఇస్మాయిల్ వైపు కృతజ్ఞతగా చూసింది. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంటే ఇస్మాయిల్, సీమ బయట కూర్చున్నారు. కంగారు పడుతున్న కిషన్ భార్యను సీమ ఓదార్చుతున్నది. ఇంతలో పక్కనే డాక్టర్లు హడావిడిగా పరిగెత్తుతున్నారు. ఏమైందని అక్కడ ఉన్న నర్సుని అడిగాడు ఇస్మాయిల్. ఓ నిండు నెలల గర్భిణి, బిడ్డ అడ్డం తిరిగింది, వెంటనే ఆపరేషన్ చెయ్యాలి, రక్తం ఎక్కించాలి. కరోనా వల్ల రక్తం ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఆమె బ్లడ్ గ్రూపు మా దగ్గర లేదు అంది. ఏ గ్రూప్ రక్తం కావాలి అని అడిగితే ఓ పాజిటివ్ అంది. అరే మేడం, నాది ఆ గ్రూపే. 2 ఏళ్ల కిందట మా హసీనాకు కూడా ఇలాగే రక్తం అవసరమైతే టెస్ట్ చేసి ఓ పాజిటివ్ అన్నారు, నాది తీసుకోండి అంటూ చేయి ముందుకు చాచాడు. అవునా, నువ్వు నిజంగా రక్తం ఇస్తావా అని ఒకటికి 2 సార్లు కన్ఫర్మ్ చేసుకొని అతన్ని తీసుకెళ్లి టెస్టులు చేసి రక్తం తీసి గర్భిణికి ఎక్కించారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని డాక్టర్లు చెప్పారు. తమ బిడ్డ ప్రాణాలు నిలబెట్టినందుకు ఆ గర్భిణీ తల్లిదండ్రులు ఇస్మాయిల్కు డబ్బు ఇవ్వబోయారు. అతను తీసుకోలేదు. అతని మంచి మనసుకు మనసారా కృతజ్ఞతలు చెప్పారు. ముక్కు మొహం తెలియని వారికి కూడా సాయం చేసే తండ్రి మంచితనాన్ని చూసి సీమ ఎంతో మురిసిపోయింది. కిషన్ భార్య అయితే, మేము పొరపాటు చేశాం సీమ, మీ అమ్మను పనిలోకి రావద్దన్నాం. మీ నాన్నను ఆయన మాటలతో బాధ పెట్టాడు. అయినా ఇవేవి మనసులో పెట్టుకోకుండా ఇంత సాయం చేస్తున్నారు. నిజంగా మానవత్వం అంటే మీదే అంటూ కన్నీళ్లు పెట్టుకుంది పశ్చాత్తాపపడుతూ.
వారం రోజుల తర్వాత కిషన్ ఆసుపత్రి నుండి ఇంటికి వచ్చాడు. తనను ఆసుపత్రికి తీసుకువెళ్ళటం, అక్కడ గర్భిణీకి రక్తదానం చేయటం అన్నీ తన భార్య ద్వారా తెలుసుకున్న కిషన్, నేను తప్పు చేశాను, ముస్లింలను పొరపాటుగా అర్థం చేసుకున్నా అంటూ సిగ్గుతో తలదించుకున్నాడు. అప్పుడే తనను పలకరించడానికి వచ్చిన స్టాలిన్తో, నిజంగా ఇస్మాయిల్ ఎంత మంచివాడు, ఎవరో ఏదో ప్రచారం చేస్తే చిన్నప్పటి నుంచి తెలిసిన ఇస్మాయిల్ని అవమానించాను అంటూ బాధపడుతూ చెప్పాడు. తప్పు మీది కాదంకుల్, కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం ఇదంతా చేస్తున్నారు. ఐకమత్యంతో ఉండే హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నారు. ఇదంతా తెలియక అమాయకపు జనం వాళ్ళ మాటలు నమ్ముతున్నారు. మీలాగే ఎంతోమంది ముస్లింలను అపార్థం చేసుకుంటున్నారు. అందుకే నిజానిజాలను పరిశీలించాలి. ఎవరు ఎప్పుడు ఎందుకు ఏం మాట్లాడతారో తెలుసుకోవాలి అన్నాడు. చిన్నవాడివైనా మంచి మాట చెప్పావు. ఇంతకు ముందు నువ్వు ఎంత చెప్పినా వినలేదు. సొంత తమ్ముడే కరోనాకి భయపడి నా దగ్గరికి రావడానికి కూడా భయపడ్డాడు. కాని ఇస్మాయిల్ నేను ఎన్ని మాటలన్నా తన మానవత్వాన్ని చాటుకున్నాడు. కులాలు మతాల కంటే ముందు మనం అందరం మనుషులం అని గుర్తు చేశాడు. సీమ కూడా ఆడపిల్లైనా ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది. నేను ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు మాకు తోడుగా ఉంది. రిటైర్ అయ్యాగా ఇప్పటి నుండి నేను మీతో చేరిపోతా. ప్రజలను ఇలాంటి పుకార్లు నమ్మొద్దని అందరం కలిసి ప్రచారం చేద్దాం. మీరు చేస్తున్న ప్రతి పనిలో మీకు తోడుగా ఉంటా అన్నాడు. సరే అంకుల్, మీలాంటి పెద్దవాళ్లు మాకు తోడుగా నిలబడితే అనుకున్నది మరింత త్వరగా సాధిస్తాం అన్నాడు స్టాలిన్. అంతేకాదు, మరో పని కూడా చేస్తా అంటూ స్టాలిన్ వైపు చూసి చిలిపిగా నవ్వాడు. అతను అలా ఎందుకు అన్నాడో గ్రహించినా ఏమీ తెలియనట్టు ఏంటంకులది అన్నాడు అమాయకంగా. నాకు తెలియదనుకుంటున్నావా సీమాతో నీ ప్రేమ గురించి? మీ ఇద్దరిది మంచి జంట, ఇద్దరూ సమాజం గురించి ఆలోచించేవాళ్లు. ఇస్మాయిల్తో నేను మాట్లాడతా, మీ పెండ్లి దగ్గరుండి చేస్తా అన్నాడు. అలాగే అంకుల్, చేద్దురుగాని. ముందు రేపు మా యూత్ ఆఫీస్లో ఓ మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్కి రండి, మనం చేయబోయే కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం అన్నాడు. అలాగే, ఖచ్చితంగా వస్తా, ఇస్మాయిల్ నేను కలిసి వస్తాం అంటూ నవ్వుతూ చెప్పాడు.